కృష్ణ, రాధ మరియు వారి కుమారుడు సామ్ కొత్త సంవత్సరాన్ని జరుపుకోవడానికి ఉత్సాహంగా ఉన్నారు. వారి ఇంటి మొత్తం కొత్త సంవత్సరపు ఉత్సవాల సన్నాహాల్లో నిండిపోయింది. రాధ వంటగదిలో అరిసెలు, మురుక్కు, లడ్డూలు వంటి సంప్రదాయ స్వీట్లను తయారు చేస్తూ బిజీగా ఉంది. కృష్ణ మరియు సామ్ రంగురంగుల స్ట్రీమర్లు మరియు బెలూన్లతో ఇంటిని అలంకరిస్తూ, నవ్వుతూ ఒకరితో ఒకరు బంధాన్ని పంచుకుంటున్నారు. ఉత్సవాల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న సామ్ అతిథులు ఎప్పుడు వస్తారనే ప్రశ్నను వరుసగా అడుగుతూనే ఉన్నాడు. దానికి రాధ ప్రేమతో ఓపికగా ఉండమని గుర్తుచేసింది. మధ్యాహ్నం సమయంలో కృష్ణ మరియు సామ్ వారి పొరుగువారిని సాయంత్రపు వేడుకకు ఆహ్వానించడానికి బయలుదేరారు. వారు రమేష్ గారిని మరియు వారి కుటుంబాన్ని కలుసుకున్నారు మరియు వారు ఉత్సవాల్లో పాల్గొనడానికి సంతోషంగా అంగీకరించారు. సామ్ తనకు కొత్తగా వచ్చిన ఆటబండిని గురించి చెప్పడంలో ఆనందంతో ఉత్సాహంగా ఉన్నాడు. ఇంతలో రాధ ఒక రుచికరమైన విందును సిద్ధం చేయడంలో పూర్తిగా మునిగిపోయింది. అందులో బిర్యానీ, సాంబారు మరియు వివిధ రకాల స్వీట్లు ఉన్నాయి. కృష్ణ సాయంత్రం కోసం సామ్ ప్రదర్శించబోయే చిన్న డాన్స్ ప్రాక్టీస్ చేయడానికి సహాయం చేశాడు. రాధ వారిని చిరునవ్వుతో చూస్తూ సామ్ అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండాల్సి ఉందని కృష్ణకు గుర్తుచేసింది. సాయంత్రం దగ్గరపడుతుండగా వారి ఇల్లు నవ్వులతో మరియు సందడితో నిండిపోయింది. పొరుగువారితో పాటు స్నేహితులు కూడా వచ్చి బహుమతులు మరియు స్వయంగా తయారుచేసిన వంటకాలను తెచ్చారు. వారి లివింగ్ రూమ్ పిల్లల ఆటలతో మరియు పెద్దవారి ముచ్చట్లతో కళకళలాడుతోంది. కృష్ణ మ్యూజికల్ చైర్స్ వంటి ఆటలను ఏర్పాటు చేశాడు. అందరూ ఎంతో ఆస్వాదించారు. రాధ ఈ సంతోషకరమైన క్షణాలను తన ఫోన్లో చిత్రీకరించింది. విందు సమయం వచ్చినప్పుడు అందరూ రాధ తయారు చేసిన విందును ఆస్వాదించడానికి చేరుకున్నారు. ఆమె వంటకాలకు ప్రశంసలు వెల్లువెత్తాయి, ముఖ్యంగా ఆమె బిర్యానీకి. విందు తర్వాత సామ్ తన డాన్స్ ప్రదర్శన ఇచ్చాడు. అతిథులందరి నుండి గట్టిగా చప్పట్లు మరియు హర్షధ్వనులు అందుకున్నాడు. అతని ఆనందానికి హద్దులే లేకుండా అతను నమస్కరించి అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్పాడు. గడియారం అర్ధరాత్రి సమీపిస్తున్నప్పుడు అందరూ టీవీలో ప్రత్యక్ష కౌంట్డౌన్ చూడటానికి లివింగ్ రూంలో చేరారు. పది, తొమ్మిది, ఎనిమిది అంటూ కౌంట్డౌన్ చేస్తూ అందరూ ఉత్సాహంగా ఉన్నారు. గడియారం పన్నెండవ మోగినప్పుడు ఆనంద కేకలు, ఆలింగనాలు మరియు కొత్త సంవత్సర శుభాకాంక్షలతో గది మార్మోగిపోయింది. రాధ అందరికీ ఆనందం మరియు శ్రేయస్సు కోరగా సామ్ ఇది తన జీవితంలో అత్యుత్తమ కొత్త సంవత్సరం అని ప్రకటించాడు. కుటుంబం అంతా బయటకు వెళ్లి ఆకాశాన్ని అలంకరిస్తున్న రంగురంగుల పటాకులను ఆస్వాదిస్తుంటారు. కృష్ణ సామ్ను తన భుజాలపై ఎత్తుకుని ఉండగా రాధ పక్కనే నిలబడి తన మనసు తృప్తితో నిండిపోయింది అంటుంది.
ఆ ప్రకాశవంతమైన ప్రదర్శనను చూస్తూ కృష్ణ ఇలాంటి జ్ఞాపకాలను సృష్టించుకోవడం ఎంత ముఖ్యమో అని అంటాడు. రాధ ప్రతి సంవత్సరం వారు కలిసి ఉంటే ప్రత్యేకమే అవుతుందని చెప్పింది. పటాకులను చూపిస్తూ సామ్ వాటిని నక్షత్రాలతో పోల్చుతూ ఆనందంతో చెప్పాడు.